రాజశేఖర రెడ్డి గారికి గిరిజనులన్నా, ఆదివాసీలన్నా, ఈ ప్రజలన్నా, ఈ ప్రాంతమన్నా చాలా ప్రియం రాజశేఖర రెడ్డి గారికి. రాజశేఖర రెడ్డి గారికి గుండెల దగ్గర ఉండే వర్గం గిరిజన ఆదివాసీలు. ఎంతగానో ఆలోచన చేసేవాడు రాజశేఖర రెడ్డి గారు. అట్టడుగున ఉన్న వర్గం అని, ఎంతో చేయాలని, ఎంత చేసినా తక్కువే అని రాజశేఖర రెడ్డి గారు మనసు పెట్టి చేశారు. ఏం చేసినా ఆదివాసీలకు. ఈ ప్రాంతంలోనే రాజశేఖర రెడ్డి గారు పాఠశాల కట్టారు, డిగ్రీ కాలేజ్, ఇంటర్ కాలేజ్, వంద పడకల ఆసుపత్రి, ఇవన్నీ రాజశేఖర రెడ్డి గారు చేసినాయి. దారిలో వస్తుండగా రఘువీరారెడ్డి అంకుల్ గారు చెప్తున్నారు, అమ్మా ఇరవై లక్షల ఎకరాలకు గిరిజన ఆదివాసీలకు భూమి మీద హక్కు కల్పించడమే కాకుండా ఆ భూమి మీద పాస్బుక్లు పట్టాలు వాళ్ళకిచ్చి వాళ్ళకు లోన్లు వచ్చేటట్టు చేసి మళ్ళా ఇన్పుట్ సబ్సిడీ వచ్చేటట్టు చేసి ఈ ప్రజలకు మేలు జరగాలి అని ఎన్నో నిధులు తెప్పించి ఈ ప్రజల కోసం ఖర్చు చేశారు. అసలు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాను అంటే ఎంత విలువ ఉండేది. ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ కు కేటాయించిన ప్రతి పైసాను రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ కోసమే ఖర్చు పెట్టారు, గిరిజనుల కోసం ఖర్చు పెట్టారు. రాజశేఖర రెడ్డి గారు మనసు పెట్టి చిత్తశుద్ధితో అంత చేశారు కాబట్టి ఈ రోజు వరకు కూడా ఇంతమంది గుండెల్లో రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. ఈ రోజు వరకు కూడా అమ్మా మా గ్రామాలలో రాజశేఖర రెడ్డి గారు వేసిన రోడ్లే తల్లి, మా గ్రామాల గురించి మళ్ళీ ఎవరూ ఆలోచన చేయలేదు. ఆ రోజుల్లో కట్టిన రాజశేఖర రెడ్డి గారు కట్టిన ఇల్లులే అమ్మా, ఆ తర్వాత మళ్ళీ ఎవరు మాకు ఇల్లులు లేదు, మాకు రోడ్లు వేయలేదు. ఈ రోజు వరకు కూడా రోడ్లన్నీ చెడిపోయి అసలు మా గర్భిణీ స్త్రీలకు కూడా ప్రయాణం చేయడానికి ఎంతో కష్టం అవుతుంది ఈ రోడ్లలో అని వాపోతున్నారు. అంటే మరి ప్రభుత్వాలు ఉన్నట్ట, లేకపోతే లేనట్ట, లేకపోతే చచ్చిపోయినట్ట? మారుమూల ప్రాంతం, గిరిజనుల ప్రాంతం ఎంతగా పట్టించుకోవాలి, కానీ మీ గురించి పట్టింపు లేదు. కానీ బాక్సైట్ బాక్సైట్ తవ్వకాల కోసం పెద్ద పెద్ద రోడ్లు వేసుకుంటున్నారు, కనిపిస్తున్నాయి కదా పెద్ద పెద్ద రోడ్లు, హైవేలు ఎంత సైజులలో ఉన్నాయి. బాక్సైట్ మైనింగ్ మీద ఉన్న ఇంట్రెస్ట్ ప్రజల అభివృద్ధి మీద, మీ సంక్షేమం మీద లేకపోయింది. మరి ఏమనాలి? రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు అంతగా ఆలోచన చేశాడే ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం. మరి ఇప్పుడున్న నాయకులు అటు పాలక పక్షం అయితేనేమి, ఇటు ప్రతిపక్షం అయితేనేమి, ఒకరైనా ప్రజల గురించి ఆలోచన చేస్తున్నారా? జియో నంబర్ త్రీ గురించి, జియో నంబర్ త్రీ అంటే స్థానికంగా ఉన్న ఉద్యోగాలన్నీ స్థానికులకే రావాలి అని. పోనీ ఆ భద్రత ఉందా ఈ రోజు? ఆ భద్రత కూడా లేకపోతే ఇక స్థానికులు గిరిజనులు ఎక్కడికి పోవాలి? congress party గిరిజనులకు మాటిస్తుంది, స్థానికుల ఉద్యోగాలన్నీ స్థానికులకే వచ్చేటట్టు చూస్తాం. జియో మూడుని రద్దు అయ్యింది, ఇప్పుడు సుప్రీం కోర్టు దాన్ని కొట్టివేయడం జరిగింది. congress party అవసరమైతే సుప్రీం కోర్టు వరకు కూడా వెళ్లి పోరాటం చేసైనా సరే మళ్ళీ జియో మూడును అమలు చేస్తాం, మళ్ళీ జియో మూడును అమలు చేస్తాం. స్థానికులకు వచ్చే ఉద్యోగాలన్నీ స్థానికులకే వచ్చేటట్టు చూస్తాం. అలాగే వన్ ఆఫ్ సెవెన్ జీరో కూడా స్థానికులకి రావాల్సిన హక్కులు, వాళ్ళ ప్రాంతాలలో వాళ్ళకే పెద్దపీట వేసే వాళ్ళ హక్కుల గురించి కూడా congress party కట్టుబడి ఉంది. మీకు రావాల్సిన హక్కులు మీకు వచ్చేంత వరకు congress party మీ పక్షాన నిలబడుతుందని మరొకసారి మాటిస్తున్నాం. గమనించండి, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీలో congress party అధికారంలో ఉన్నప్పుడు వచ్చిన చట్టాలు, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాల వల్ల వచ్చిన చిక్కులు తప్పితే ఇది congress party చేసింది కాదు. మళ్ళీ congress party అధికారం లేకొచ్చినాక మీ హక్కులను, మీ చట్టాలను మళ్ళీ నిలబెడతామని congress party మీకు మాటిస్తుంది.